ఉత్తరప్రదేశ్లో ఎవరైనా దొంగతనం చేయనికి, దోపిడీ చేయనికి, మర్డర్ చేయనికి ఇవాళ భయపడుతున్నారు. చాలా మంది దొంగలు జైలు లోపట వెళ్ళిన తర్వాత మా బెయిల్ కూడా వద్దు, మేము బయటికి కూడా రాము, మేము జైలు లోపటనే ఉంటాము. ఎందుకంటే ఏ దొంగతనం చేసేవాళ్ళు, ఏ మర్డర్ చేసేవాళ్ళు, ఎవరైనా మాఫియా బయటికి వస్తే ఎన్కౌంటర్ అవుతుంది. అంటే యోగి ఆదిత్యనాథ్ గారు ఆ విధంగా ఒక మంచి వాతావరణం ఉత్తరప్రదేశ్లో తయారు చేసి పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా మన తెలంగాణ ప్రజలని కాపాడడానికి కొన్ని ఎన్కౌంటర్ మీరు కూడా చేపియాలి. ఇప్పుడు నిన్న ఆ ఖజానా జ్యువెలర్ షాప్లో దొంగతనం చేయనికి వచ్చిన తర్వాత వాళ్ళు కాల్పులు కూడా జరిపినారు. కొంతమందికి బుల్లెట్ కూడా తాగింది ఆ షాప్లో పనిచేసే వాళ్ళకి, మేనేజర్కి. ఒకవేళ చనిపోతే, ఇంకా జనాలపైన వాళ్ళు ఫైర్ చేస్తే ఏమయ్యేది కొద్దిగా ఆలోచన చేయాలి. అందుకోసం తెలంగాణలో కూడా ఒక భయం అట్లాంటి వాతావరణం క్రియేట్ కావాలి. ఎవరైనా వేరే రాష్ట్రంలో ఉన్న దొంగలు తెలంగాణకి దొంగతనం చేయనికి రావాలంటే ఒక భయం పుట్టాలి. తెలంగాణలో దొంగతనం చేయనికి మనం పోతే అక్కడ ఎన్కౌంటర్ చేస్తారు పోలీసులు. ఆ విధంగా ఒక భయం పుట్టాలంటే మీరు కొద్దిగా యోగి ఆదిత్యనాథ్ గారు ఇష్టాల్లో వెళ్తేనే ఆ దొంగలకి.